మరి నిరుద్యోగులు ఈ పనికిరాని ఉద్యోగాలకు అప్లై చేస్తారా? పనికిరాని ఉద్యోగాలకు బానిసలకు బతకడానికి అప్లై చేస్తావా? ఇలాంటివి అప్లై చేస్తావా? సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు వీటికి జీతాలు ఉన్నాయి, నీకు నిధులు వస్తాయి, ప్రజలకు సేవ చేయొచ్చు. కోటి రూపాయలు సంపాదిస్తుండే ఒక సర్పంచ్ ఈజీగా. మీరు గ్రామ పంచాయతీలో లెక్కలు తీయండి, తెలుస్తుంది మీకు ఐదేళ్లలో గ్రామానికి ఎన్ని నిధులు వచ్చినాయి, ఆయన ఎన్ని ఖర్చు పెట్టిందని. ప్రతి గ్రామానికి యాభై అరవై లక్షలు ఖర్చు పెడుతారు ప్రతి సంవత్సరానికి. ఐదేళ్ల పీరియడ్లో రెండు నుంచి మూడు కోట్లు, మూడు నుంచి నాలుగు కోట్లు ఖర్చు పెడతారు. మళ్ళీ ఐదేళ్ళు అయిపోయేలోపు గ్రామ పరిస్థితి అట్నే ఉంటుంది. ఓ ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టి రోడ్లు వేస్తాడు ఊర్లే. మళ్ళీ ఐదేళ్ల తర్వాత రోడ్లు అట్నే ఉంటాయి. డ్రైనేజీలు కడతాడు, స్ట్రీట్ లైట్లు వేపిస్తాడు, మొత్తం శానిటేషన్ వర్కులు చేపిస్తాడు. వీటి మీద లక్షలు లక్షలు వెచ్చిస్తారు, కోట్ల రూపాయలు వెచ్చిస్తారు. తిప్పి కొడితే మళ్ళీ అది అట్లనే ఉంటుంది. ఓన్లీ పేపర్ల మీద అంటే అకౌంట్లకు మలుచుకోవడమే. ఒక నిరుద్యోగి విద్యార్థి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినోడు, ఒక చదువు రానోడే ఇంత సంపాదిస్తుంటే వాడు ఎంత సంపాదించాలో, గ్రామాన్ని ఎంత అభివృద్ధి చేయాలి? ఎందుకు ఆలోచించట్లేరు ఈ దిశగా నిరుద్యోగులు? బానిస లెక్క బ్రతకడానికి లక్షల అప్లికేషన్లు వస్తున్నాయి. ఇంత అవగాహన నుండి పరిపాలించడానికి ఎందుకు రావట్లేవు అప్లికేషన్స్? నిరుద్యోగులారా, విద్యావంతులారా ఆలోచించండి. మీ మీ గ్రామాల్లో మీరు పోటీ చేయడానికి ప్రయత్నించండి.